ఏపీ రాజకీయాల్లో పేర్లు మార్పు పర్వము కొనసాగుతుంది. ఇటీవల చంద్రబాబు అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. దానికి అనుగుణంగా వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పేరు దాని నుంచి వైఎస్ఆర్ పేరును తొలగించేసి రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇకపై దీన్ని తాడిగడప అని మున్సిపాలిటీ అని చెప్తారు అనేటటువంటి విధంగా ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు తొలగించడం పెను సంచలనం అయ్యింది. అప్పుడు అదే అదే ప్రకారంగా నాడు ఈ నిర్ణయం కూడా అదే కోవలోకి చెందుతుంది అని అంటున్నారు. మరి మరి ఈ పేరు మార్పు నిర్ణయం వైఎస్ఆర్ తాడిగడప ప్రాంతంలో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరుతో చేపట్టినటువంటి అనేక పథకాలు, సంస్థల పేర్లను మార్చే పరంపరలో భాగమేనని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. అయితే ఈ చర్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కొంత అసంతృప్తిని కలిగిస్తుంది. అయితే కూటమిలో హర్షాన్ని వ్యక్తం చేస్తుంది కూటమి. ముఖ్యంగా రాజకీయ నేతల పేర్లతో ఉన్నటువంటి భౌగోళిక ప్రాంతాల సంస్థల పేర్లను తొలగించడం ద్వారా స్థానిక చారిత్రక గుర్తింపునకు ప్రాధాన్యం ఇవ్వాలని అదే అని అటువంటి విధంగా చెప్తున్నటువంటిది. మరి ఈ విధంగా ఒకరు వస్తే ఒకరు, ఒకరు వస్తే ఒకరు పేర్లను తొలగించుకోవటం జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఇది ఎలా అవుతుందో చూడాలి.